హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా హెల్దీగా టేస్టీగా ఉండే నవరతన్ ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండ్ చాలా సాఫ్ట్గా మెత్తగా దూదుల్లాగా వస్తాయి. ఈ తొమ్మిది రకాల పప్పులతో చేసినా సరే ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఒక బౌల్లో ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోండి, ఆర్ మినపప్పు అయినా తీసుకోవచ్చు. ఒక పావు కప్పు ఎర్ర కందిపప్పు, ఒక పావు కప్పు నార్మల్ కందిపప్పు, ఒక పావు కప్పు వేరుశెనగ గుళ్ళు, ఇంకా ఒక పావు కప్పు పుట్నాల పప్పు కూడా తీసుకోండి. పుట్నాల పప్పు ప్లేస్లో మీరు కావాలంటే పచ్చిపప్పు అయినా తీసుకోవచ్చు. అండ్ బీన్స్ ఒక పావు కప్పు, ఒక పావు కప్పు ఏమో పచ్చపెసలు తీసుకున్నాను. అండ్ ఒక పావు కప్పు ఏమో బొబ్బర్లు తీసుకోవాలి. ఇందులోనే కొన్ని బాదం పప్పులు కూడా వేసుకొని వీటన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని ఫుల్ నైట్ నానబెట్టేసుకోవాలి, లేదా మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ అయినా పిండి రుబ్బుకోవచ్చు. మీరు పుట్నాల పప్పు ప్లేస్లో మీరు పొట్టు శనగలైనా తీసుకోవచ్చు, లేదా పచ్చిపప్పు అయినా తీసుకోవచ్చు. పొట్టు శనగలు తీసుకుంటే ఇడ్లీ కలర్ చేంజ్ అయిపోతాయని చెప్పేసి నేను పుట్నాల పప్పు తీసుకున్నాను. తర్వాత ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని మొత్తం ఒక నాలుగు లేదా ఐదు గంటల పాటైనా నానబెట్టుకోండి. అండ్ ఈ పప్పు నానబెట్టినప్పుడే మరొక బౌల్లో ఒక రెండు కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకొని ఈ ఇడ్లీ రవ్వని కూడా నానబెట్టుకోవాలి. నార్మల్ ఇడ్లీ రవ్వ బదులు మీరు కావాలంటే జొన్న ఇడ్లీ రవ్వ దొరుకుతుంది బయట మార్కెట్లో, అదైనా తీసుకోవచ్చు షుగర్ పేషెంట్స్ అలా ఉన్నవాళ్ళు. ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని ఈ రవ్వని కూడా ఒకసారి బాగా కడిగి మరలా నీళ్లు పోసి పక్కన పెట్టేసి నానబెట్టుకోండి. ఇడ్లీ పప్పు నానబెట్టినప్పుడే రవ్వ కూడా నానబెట్టారంటే ఇడ్లీ చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. చూసారు కదా, నేనైతే ఒక ఐదు గంటలు నానబెట్టాను. ఇలా ఈ పప్పులన్నింటినీ చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసి ఇందులో వేసుకున్న బాదాంలు ఉన్నాయి కదా, వీటిని పొట్టు తీసుకొని తీసుకోండి. ఇలా పొట్టుతో వేసుకున్నా ఏం పర్లేదండి, కానీ ఇడ్లీ కలర్ చేంజ్ అయ్యి డార్క్ కలర్ వచ్చేస్తాయి కాబట్టి మనకి ఇడ్లీ కొంచెం వైట్ కలర్లో రావాలి అనుకుంటే ఇలా బాదాములు కూడా పొట్టు తీసుకొని వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక రవ్వ కూడా పూర్తిగా నానిపోయింది. దీన్ని కూడా కడిగేసి చక్కగా నీళ్ళన్నీ వంపేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్లో నానబెట్టుకున్న పప్పులన్నింటినీ వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని మెత్తగా ఇడ్లీ పిండి ఎలా రుబ్బుకుంటామో అలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. మీరు కావాలంటే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లోనే రెండు వాయల్లాగా రుబ్బుకొని తీసుకున్నాను. తర్వాత ఇందులో నానబెట్టుకున్న రవ్వని కూడా వేసుకొని రవ్వ అంతా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. రవ్వ మొత్తం ఇలా పిండేసి తీసుకోండి, వాటర్ ఏమీ లేకుండా. ఇక రవ్వని మొత్తం పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసుకోవాలి.
ఓవర్ నైట్ లేదా ఒక ఎనిమిది గంటల పాటు అలా పిండిని పక్కన పెట్టేశామంటే చక్కగా పులిసి పిండి బాగా పొంగుతుంది. ఇడ్లీ కూడా అదేవిధంగా సాఫ్ట్గా వస్తాయి. పిండి ఎంత బాగా ఫర్మెంట్ అయితే ఇడ్లీ అంత సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా, నేనైతే నైట్ పడుకోబోయే ముందు పిండిని రుబ్బుకొని రవ్వ కలిపి పక్కన పెట్టుకున్నాను. మార్నింగ్ కల్లా ఇలా పిండి చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని కావాలంటే మీరు సగం పిండిని ఒక డబ్బాలో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. మిగిలిన కొంచెం పిండిని మనకి ఎంత అవసరమైతే అంత పిండిని ఉప్పు వేసుకొని కలుపుకొని ఇడ్లీ వేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా నవరతన్ ఇడ్లీ రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయండి. ఇక పిండిలో ఇలా ఉప్పు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని మీ కారానికి తగ్గట్లుగా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఒక ఇంచు అల్లాన్ని, ఒక మూడు లేదా నాలుగు వెల్లుల్లి రేకలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలు, ఒక హాఫ్ కప్పు పుట్నాలు, ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ముక్కలు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, అవసరమైతే మీకు ఇష్టమైతే చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మరి కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా చట్నీలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర కూడా వేసుకొని జస్ట్ అలా ఒక్కసారి గ్రైండ్ చేసుకొని తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. పోపు వేసుకొని పల్చగా వాటర్ వేసుకొని కలుపుకొని వేడివేడి ఇడ్లీతో సర్వ్ చేసుకున్నారంటే ఇలా పోపు వేసిన తర్వాత చట్నీ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం నీళ్లు కూడా వేసుకోండి. ఈ ఇడ్లీలో పల్లీ చట్నీ ఎంత పల్చగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. మేమైతే రెగ్యులర్గా ఇలానే పల్చటి చట్నీతో ఇడ్లీని సర్వ్ చేసుకుంటాము, చాలా బాగుంటుంది. ఇక ఇడ్లీ వేయటం కోసం నేను ఒక కొత్త ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. ఇండస్ వ్యాలీలో stainless steel ఇడ్లీ పాత్ర. ఇది ఓన్లీ ఇడ్లీ పాత్రే కాదండి, ఈ ఇడ్లీ ప్లేట్స్ కాకుండా ఎక్స్ట్రా ఇంకో మూడు ప్లేట్స్ వస్తాయి. ఈ ప్లేట్స్లో మనం కేక్ అయినా చేసుకోవచ్చు, కూరగాయలు బాయిల్ చేసుకోవచ్చు, పప్పు ఇలాంటివి ఏవైనా ఉడికించుకోవటం కోసం యూజ్ అవుతుంది. అండ్ వీటితో పాటు ఒక చిన్న కడాయి కూడా తీసుకున్నాను, ఏవైనా కొంచెం కొంచెం కర్రీస్ ప్రిపేర్ చేసుకోవటం కోసం ఉంటుందని చెప్పేసి. ఇది కూడా ఇండస్ వ్యాలీలోనే తీసుకున్నాను, stainless steel కడాయి. చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలాంటి కడాయిలు లేదా ఇడ్లీ పాట్ తీసుకోవాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ఓపెన్ చేశారంటే, లింక్ మీద క్లిక్ చేశారంటే చక్కగా మీరు వెబ్సైట్లోకి వెళ్ళిపోతారు, ఇండస్ వ్యాలీ వెబ్సైట్లోకి. ఇందులో మీరు రకరకాల వంట పాత్రలు ఉంటాయి. మీరు ఏది కావాలంటే అది పర్చేస్ చేయొచ్చు. మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయి. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా మంచి ఆఫర్స్ అయితే ఇచ్చారు. ఈ ఆఫర్స్తో పాటు మీకు ఇంకా ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మన వీడియో చూసి కూపన్ కోడ్ కనుక ఎంటర్ చేశారంటే, కూపన్ కోడ్ పైన వీడియోలో కనిపిస్తుంది కదా, అశ్విని వన్ టూ త్రీ, ఈ కూపన్ కోడ్ కనుక ఎంటర్ చేశారంటే చక్కగా మీకు ఇంకా అదనంగా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
ఈ కడాయిలో అయితే నేను ఈరోజు ఇడ్లీ చేస్తున్నాను. ముందుగా అయితే పాత్రని, ప్లేట్స్ని శుభ్రంగా కడిగేసి ఇందులో కొన్ని వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని వాటర్ని మరిగించుకోండి. ఈలోపు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఇడ్లీ ప్లేట్స్లో ఫిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్లో పిండిని ఫిల్ చేసుకొని బాయిల్ అయిన తర్వాత వాటర్ అందులోకి ఈ ప్లేట్ని పెట్టేసుకోండి. చూసారు కదా, వాటర్ మరుగు వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో ఈ ఇడ్లీ ప్లేట్ని పెట్టేసుకొని చక్కగా పొగలు వస్తున్నప్పుడు మరొక ప్లేట్ పెట్టుకొని అందులో కూడా ఇడ్లీ వేసుకుంటున్నాను. ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోవచ్చు, నెయ్యి అప్లై చేసుకోవచ్చు. అసలు ఆయిల్ నెయ్యి ఏది అప్లై చేయకుండా వేసినా సరే ఇడ్లీ చాలా పర్ఫెక్ట్గా ప్లేట్ నుండి సపరేట్ అవుతాయి. నార్మల్ తెల్ల పాత్రల్లో వేయటం ఇడ్లీ అంత హెల్త్కి మంచిది కాదు. సో మీరు కూడా ఇలా stainless steel ఇడ్లీ పాత్రను తీసుకోండి, చాలా బాగుంది. చక్కగా ఇడ్లీ ఒక పదిహేను నిమిషాల్లో ఉడికిపోయాయి. వీటిని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్ బయట పెట్టేసుకొని కొంచెం వాటర్ చల్లుకొని తీసుకున్నారంటే ఇడ్లీ ప్లేట్ నుండి ప్రతి ఇడ్లీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అండ్ ఇడ్లీ పిండి చూసారా ఎంత పర్ఫెక్ట్గా పొంగిందో. నవరతన్ ఇడ్లీ విత్ కాంబినేషన్ పల్లీ చట్నీ చాలా బాగుంది. అండ్ నార్మల్ ఇడ్లీలానే చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీ కూడా. ఇడ్లీ కలర్ కూడా ఏమాత్రం చేంజ్ అవ్వవు, కొంచెం డార్క్ వస్తాయి అంతే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ నవరతన్ ఇడ్లీ మీరు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.